తిరుమలలో నిన్న జరిగిన సంఘటన దురదృష్టకరమని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. తిరుమల ఘటనపై అందరూ మాట్లాడుతుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం సిగ్గు లేకుండా నెయ్యి గురించి మాట్లాడటం దారుణమన్నారు. నీ ప్రభుత్వంలోనే కదా నీ బంధువులకి నెయ్యికి సంబంధించిన టెండర్లు ఇచ్చింది అని గుర్తు చేశారు. సనాతన ధర్మాన్ని, హిందుత్వ ధర్మాన్ని సర్వనాశనం చేసింది వైసీపీ ప్రభుత్వం అన్నారు. కూటమి ప్రభుత్వం సనాతన ధర్మాన్ని, హిందుత్వ ధర్మాన్ని కాపాడేందుకు సాయశక్తులా కృషి చేస్తుందన్నారు.
నాలుగు నరం లేనటువంటి ప్రతిపక్షం ఇవాళ ఏమైనా మాట్లాడతారు. ఏం చేశారండి? మీ హయాంలే కదా నిన్న మాట్లాడతా నెయ్యి సంగతి ఎత్తారు. నేను ఎత్తకూడదు అనుకున్నా. నిన్న ప్రధాన ప్రతిపక్ష నాయకుడు నెయ్యి గురించి మాట్లాడాడు. నెయ్యి గురించి సమాజానికి తెలిపిందే మా ప్రభుత్వం. మీ 5 ఏళ్ల పాలనలో తిరుమల తిరుపతి దేవస్థానంలోనే కాదు, అన్ని ఆలయాల్లో కూడా తక్కువ క్వాలిటీ నెయ్యిని వాడి ప్రసాదాలని భ్రష్టు పట్టించినటువంటి వ్యక్తివి నువ్వు. నీ మంత్రివర్గ సహచరులు, నీ దుష్ట చతుష్టయంలోని వ్యక్తులు. నువ్వెలా మాట్లాడతావయ్యా బాబు? ఎలా మాట్లాడతావు ప్రసాదాల గురించి, నెయ్యి గురించి? దాన్ని బయట పెట్టిందే నా ప్రభుత్వం, నా అధికార యంత్రాంగం. దాన్ని సరిచేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం, సరి చేశాం. అడగండి, ఇవాళ మీరు కూడా రండి కావాలంటే. మీ మీడియా ప్రతినిధులు ఇవాళ తిరుమలలో ఉన్నారు, భక్తులు ఇవాళ తిరుమలలో ఉన్నారు. లడ్డూ ప్రసాదం కాడి నుంచి అన్నప్రసాదాల దాకా, మధ్యాహ్నం వడ్డించే, సాయంత్రం వడ్డించేటువంటి అన్నప్రసాదాలు క్వాలిటీని ఎంత మెరుగుపరిచామో ఈ 2 మాసాల్లో ఒక్కసారి విచారించండి. భక్తులు ముందుకొచ్చి చెప్తున్నారు, అన్న ప్రసాదాలు బాగున్నాయి, లడ్డూ ప్రసాదాలు బాగున్నాయి, మంచి వాతావరణం ఉంది ఇప్పుడు అని చెప్పి వచ్చేటువంటి భక్తులు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్తుంటే చూసి ఓర్చుకోలేనటువంటి, ఓర్వలేని దుష్ట చతుష్టయంలో వ్యక్తులు మీరు. ఆ దుష్ట చతుష్టయంతో కలిసి నువ్వు నెయ్యి సంగతి ఎత్తావు. నెయ్యి కొనుగోలు టెండర్లలో టెండర్ నిబంధనలను మార్చింది ఎవరు? నీ ప్రభుత్వంలోని పాలకవర్గ సభ్యులు కాదా? నీ అనుయాయులు కాదా? నీ బంధుగణం కాదా? గతంలో ఇస్తున్నటువంటి కంపెనీలని పక్కన పెట్టి వేరే కంపెనీలకి నెయ్యి కొనుగోలు చేయమని ఆదేశాలు ఇచ్చింది మీరే కదా. మరి మీరు ఏ విధంగా మాట్లాడతారు ఇవాళ? కాబట్టి నీకు మాట్లాడేటువంటి అర్హత లేదు. నిన్న నీ ప్రెస్ మీట్లో ఆ గోల, ఆ ప్రెస్ మీట్ జరిపిన విధానం, నీ వెనకున్నటువంటి నీ సహచరులు, నీ దుష్ట చతుష్టయం, నీ షష్టగ్రహ కూటమి అదే చెప్తా ఉంది. నీ పాలన ఏ విధంగా ఉండిందో వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క చరిత్ర ఉంది నీ పాలనలో. ఎంత దుర్మార్గంగా ఈ రాష్ట్ర ప్రజల్ని దోచుకున్నారో, ఎంత దుర్మార్గంగా ఈ సమాజాన్ని దోచుకుని ప్రజల యొక్క ధనాన్ని కోట్లాది రూపాయలను హరించారో ప్రజలు గమనించే మీకు గత పాలక ఎన్నికల్లో ఒక బుద్ధి చెప్పారు. నీకు ఇంకా ఆ జ్ఞానం కలగల, నీకు జ్ఞానోదయం రాలేదని అనడానికి నీ దుష్ట చతుష్టయంతో నువ్వు మీడియా సమావేశంలో షష్టగ్రహ కూటమితో నిన్న నీ ప్రయాణం అది చూస్తేనే అర్థమవుతుంది. కాబట్టి ఇకనైనా ఇటువంటి సందర్భాల్లో ప్రభుత్వానికి సహకరించండి. కష్టాల్లో ఉన్నటువంటి ప్రజల్ని ఆదుకునే దాంట్లో మా ప్రయత్నంలో భాగంగా అండి. మేము చేసేదానికి ఇంకా కొంత మంచి చేయని చెప్పి సూచనలు ఇవ్వండి, అంతే తప్ప మా ప్రభుత్వాన్ని విమర్శించే స్థాయి మీకు ఎప్పుడూ రాదు, రానివ్వం కూడా. ఇది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం. ఇది ప్రజాస్వామ్య విధానాలకు కట్టుబడి పనిచేసే విధానం ప్రభుత్వం. హైందవ ధర్మాలకి, హైందవ సంప్రదాయాలకి, సనాతన ధర్మాలకి కట్టుబడి పనిచేసేటువంటి ప్రభుత్వం దైవత్వం మీద, దైవం మీద భక్తి శ్రద్ధలతో నిరంతరం దైవం ఆశీస్సులతో పరిపాలన బాగుండాలని కోరుకునేటువంటి నాయకత్వం మాది. కాబట్టి మళ్ళీ మరొకసారి చెప్తున్నాం, భక్తుల మనోభావాలను కాపాడుతాం, తిరుమల పవిత్రతను పెంచుతాం, సామాన్య భక్తులకి శ్రీవారిని చేరువ చేద్దాం. ముక్కోటి ఏకాదశి పర్వదినాన సకల జనులకి సుభిక్షమైనటువంటి వాళ్ళ జీవితాల్లో మంచి జరగాలని కోరుకుంటూ, భగవంతుని ఆశీస్సులు ప్రతి కుటుంబానికి ఉండాలని కోరుకుంటూ, ఆ దేవదేవుని యొక్క ఆశీస్సులని ప్రతి ఒక్కరికి అందించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.